ఇప్పుడు ఎలాగో నాకు చాలా కన్ఫ్యూజన్గా ఉంది. మైండ్ అటు ఇటు అవుతుంటే నాకు ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఆసనం చేసుకున్నామంటే వేసేటప్పుడు చేయాలి. ఇప్పుడు నేనేం చేయాలో అర్థం కావట్లేదు, అస్సలు సమస్య కావట్లేదు. నేను ఎప్పుడూ ఇట్లాంటి జీవితంలో చూడలేదు ఎప్పటికీ. దయ్యం పని చేసిందా లేకపోతే మా అమ్మమ్మ చేసిందా? మా మమ్మీ చేసింది కరెక్ట్, కానీ చాలాసేపు తర్వాత పెట్టుకొని చూస్తే రావట్లేదు. ఎత్తి బస్సులో మీరు ఇలా చేయకండి ప్లీజ్, దయచేసి. ఇప్పుడు ఎలాగో చేయబడదాం కాబట్టి. వావ్ తన్మాయ్, ఎంత బాగా చేసావమ్మా, క్లాప్ ఫర్ తన్మాయ్. నేను చెప్పలే చెప్పలేదు కానీ తను ఆపి అని చెప్పి ఎంత గొప్ప వీడియో చేసింది. అసలు నాకు ఏడుపు వచ్చేసింది కళ్ళల్లో. నేను ఒకసారి అలా జీవితంలో తెలుస్తున్నాను అనుకో. Clap for Tanmay, performance super నీట్గా. Thank you for watching this video. Please subscribe, like, share and comment. Please subscribe చేయండి. నాకు మాకు ఎక్కువ సబ్స్క్రైబర్స్ అవుతున్నారు. అబద్ధం చెప్పట్లేదు, నిజమే చెప్తున్నా, అబద్ధం చెప్పాను. కానీ మీరు మాకు సబ్స్క్రైబ్ చేయండి, దయచేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్, జాలి చూపియండి. Thank you for watching this video. Bye.